ఒక్కరోజు గ్యాప్లోనే రేట్ ఎంతలా పడిపోయిందంటే బాక్స్ రెండు వందల యాభై. స్టార్టింగ్లో ఉన్న డిమాండ్ ఎండింగ్లో ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మనమైతే ఈ రోజు కరెక్ట్గా ఆరు ఇరవైకి ఇంటి దగ్గర బయలుదేరాము మార్కెట్కి వెళ్దామని. దీపావళి పండుగని రెండు రోజులు జరుపుకుంటున్నారండి. కొంతమంది సోమవారం చేస్తున్నారు, మరి కొంతమంది మంగళవారం చేస్తున్నారు. మా సైడ్ అయితే సోమవారం చేసుకున్నాం. పండగ ఉంది కదా, కొంచెం అరటిపళ్ళు ఎక్కువగానే తీసుకొని అమ్ముదాం అనే ఉద్దేశంతో అయితే వెళ్తున్నామండి. చెండు పూలు చూడండి, ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయినాయి. కేజీ వచ్చేసి యాభై రూపాయలకి ఇస్తున్నారు ఇక్కడ. వీటిని అమ్మడానికి హోల్సేల్ రేట్లో కనుక కొనుక్కుంటే మనకి కేజీ ఇరవై రూపాయలు లేదా ముప్పై రూపాయలు పడుతుందంటే, అది కూడా క్వాంటిటీని బట్టి మనం ఎక్కువ మొత్తంలో కొంటే కనుక తక్కువ రేట్ పడుతుంది. మనమైతే మార్కెట్లోకి వచ్చేసాం. సీతాఫలాలు ఈ రోజు హోల్సేల్ రేట్ మనకి కేజీ నలభై రూపాయలు చెప్తున్నారు. అయితే మార్కెట్లోకి వచ్చాక అరటి పండ్లతో సహా ఒక ఐదు రకాలు తీసుకుందామని మళ్ళీ ఆలోచన వచ్చింది. యాపిల్స్ చూసాము, కానీ యాపిల్స్ అయితే కేజీ నూట ఐదు రూపాయలు ఖరీదే చెప్తున్నారు. ఇది ఒక్క బాక్స్ తీసుకుంటే పడే రేట్ అండి. అదే నాలుగైదు బాక్సులు తీసుకుంటే కనుక కొంచెం తక్కువ పడుతుంది, అంటే ఎనభై రూపాయలు లేదా ఎనభై ఐదు రూపాయలు అట్లా వేస్తారు. కర్బూజా పండ్లు కూడా వచ్చేసినాయండి. కాకపోతే సీజన్ ఏం కాదు ఇది, అయినా కూడా వచ్చినాయి. బాక్స్ వచ్చి మనకి రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్ మార్కెట్ లోకి వచ్చింది కానీ అంతగా క్వాలిటీ అయితే బాగోలేదండి. దాన్నే వంద రూపాయలు చెప్తున్నారు ఖరీదు. వెనకటి రోజున ఎనభై రూపాయలు ఉండిందండి రేటు, ఈ రోజు వంద రూపాయలు చెప్తున్నారు. యాపిల్స్ ఇలా చెక్క బాక్స్ లో ప్యాకింగ్ రావడం నేను చూసేది ఇదే ఫస్ట్ టైం అండి. ఇంతకు ముందు కూడా ఇలా చెక్క బాక్స్ లో యాపిల్స్ ప్యాకింగ్ అయితే వస్తున్నాయంట. కాకపోతే నేను మార్కెట్ కి వచ్చినప్పుడు కనిపించలేదు, ఈ రోజే చూస్తున్నాను. ఈ రోజు అయితే ఫుల్ రద్దీగా ఉందండి మార్కెట్. పండగ ఉంది కదా, అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు, అంత ఇరుకుగా ఉంది. నేనైతే ఇంకా లాస్ట్ లో చూస్తున్నాను, ఇంకా మిడిల్ లో అయితే అసలు సందే లేదు మనిషి వెళ్ళడానికి. ఇక్కడైతే కూరగాయల మార్కెట్ అంటే కూరగాయల మార్కెట్ కి పండ్ల మార్కెట్ కి కొంచెం మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. మనం ఇప్పుడు అరటిపళ్ళు కొనడానికి వెళ్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్నవి యాలక్ అరటి పండ్లు అండి. ఇది మంది కాదు, ఆటో వేరే వాళ్ళది. మార్కెట్ రేట్ ఎలాగంటేనంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేము, ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుంది అనేది. మనం నాలుగు బాక్సులు తీసుకున్నామండి. బాక్స్ రెండు వందల యాభై రూపాయలు పడింది. అంటే పదహైదు కేజీలు ఉంటాయి అందులో. ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఇరవై కేజీలు వచ్చే బాక్స్ ఉంటుంది, పదహైదు కేజీల బాక్స్ కూడా ఉంటుంది. ఇరవై కేజీలు వచ్చే బాక్స్ అయితే మూడు వందల ఇరవై రూపాయలు చెప్తున్నారండి. ఈ రోజు రేట్ తగ్గింది, పోయినసారి ఎక్కువ ఉండింది. రెగ్యులర్ గా తీసుకునే దగ్గర కాదండి ఈ రోజు తీసుకెళ్ళింది, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాము. అరటిపళ్ళు తీసుకొచ్చే లోపు నేనైతే మధ్యలో ఇరుక్కుపోయినానండి. చుట్టూ కూడా జనాలు, అసలు వెళ్ళడానికి కూడా దారి లేదు నాకైతే. ఇక్కడ ఏం జరిగినా మన మంచిగా జరిగింది అనుకోవాలని పెద్దలు చెప్పిన సామెత ఒకటి ఉంది కదా, అది నిజమండి. మొన్న స్పాంజ్ జామకాయలు అయితే తక్కువ రేటుకి ఇవ్వండి అని చెప్పేసి కొద్దిసేపు ఆర్గ్యుమెంట్ చేశాం కదా, కానీ ఏమాత్రం వాళ్ళ రేట్ అయితే తగ్గించలేదు. ఒక్కరోజు గ్యాప్ లోనే దాని రేట్ ఎంత పడిపోయింది అంటేనండి, బాక్స్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నారు. చాలా తక్కువ రేటుకి దిగిపోయింది రేటు. ఎప్పుడైనా కూడా సీజన్ లో వచ్చే ఫ్రూట్స్ స్టార్టింగ్ లోనే ఎక్కువ డిమాండ్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే ఎండింగ్ అవి, అందుకే జనాలు కూడా కొంచెం తక్కువగానే కొంటారు. మొన్న లాట్ తీసుకున్నాను అయితే ఎదురు మూడు వేలు లాస్ చేసుకున్నారు దాంట్లో. ఎందుకంటే ఆ అన్న కొన్న మరుసటి రోజే మార్కెట్ లో రేట్ అయితే పడిపోయిందండి. ఒక రోజులో అయిపోలేదు ఆ అన్నవి, సగం కూడా ఖాళీ కాలేదంట ఫస్ట్ రోజు, అందుకే లాస్ చేసుకుని తక్కువ రేటుకి అమ్ముకున్నారు. నాకు అనిపించింది అప్పుడు మనం తీసుకోకపోవడమే మంచిదైంది కదా, అంతా మన మంచికే అని. అందుకేనండి ఒకటికి పదిసార్లు ఆలోచించాలి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టేటప్పుడు. మార్కెట్ లోకి అయితే పచ్చి మామిడికాయలు కూడా వచ్చేసినాయండి. ఎండాకాలం వస్తాయి మామిడి పండ్లు, మరి అయితే ఇవి గాలి మామిడికాయలు అంటారు కదా, అవేమో మరి.
ఇవి బాక్స్ లో ఇరవై కేజీలు వస్తాయండి. కేజీ వచ్చేసి యాభై రూపాయలు చెప్తున్నారు హోల్సేల్ రేటు. బయట మనం కస్టమర్ కి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు దాకా అమ్ముకోవచ్చు. కాకపోతే ఇవి పచ్చి మామిడికాయలు కదండి, సిటీలో అంటే సర్కల్లో పెట్టి అమ్మితేనే ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. సిటీకి బయట అమ్మితే కనుక పెద్దగా మూమెంట్ ఏమి ఉండదండి వీటికి. ఇంకో విషయం అండి, నేను చాలా సార్లు ప్రతిసారి కూడా అవుట్ ఆఫ్ ఏరియా అనే పదాన్ని అయితే ఎక్కువగా వాడుతుంటాను. ఎందుకంటే వ్యాపారంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందే అమ్మే ప్లేస్ నండి. ఈ రోజు అయితే నేను ఒక చోటు ఉన్నాను, మా ఆయన ఇంకొక చోటు చూస్తున్నారు సరుకు. మా ఆయన అయితే ఇంకా రేణకాయలు తీసుకుంటున్నానని నాకు ఫోన్ అయితే చేస్తున్నారు. నేనైతే ముందుకు వెళ్తున్నాను. ఇక్కడ కొప్పల సీతాఫల అంటే ఏ ఊరు నుంచి వచ్చింది బాక్స్ అనేది కూడా రాస్తున్నారు బాక్స్ మీద. దానిమ్మ పండ్లు ఈ రోజు కేజీ తొంభై రూపాయలు చెప్తున్నారు హోల్సేల్ రేటు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కొప్పల సీతాఫలాల అంటే ఎలా ఉంటాయని చెప్పేసి మా ఆయన అయితే బాక్స్ ఓపెన్ చేసి చూస్తున్నారు. వీళ్ళు ఖరీదు మనకు వచ్చేసి నలభై ఐదు రూపాయలు చెప్తున్నారు వీటిని. పోయినసారి గణపతి పండుగ రోజు కూడా మనం ఐదు రకాలు తీసుకోవాలని చెప్పేసి ముందడుగు అయితే వేయలేదండి. కనీసం ఐదారు వేలు అవుతుందో అంత ఇన్వెస్ట్మెంట్ ఎందుకు అనేసి తీసుకోలేదు. ఈ రోజు కూడా అంతే ఐదు రకాలు చూద్దాం అనేసి చూసాం కానీ కొనలేదు. ఇంక యథావిధిగా అయితే మనం రేణగాయలు కొందామని చెప్పేసి వచ్చాము. ఇదే ఫస్ట్ టైం అండి మనం రేణగాయలు కొనడం. ఒక బ్యాగ్ తీసుకున్నామండి, అందులో ఇరవై కేజీలు వస్తాయి. మూడు వందలు వేస్తున్నారు మనకు హోల్సేల్ రేటు. మార్కెట్ లో నుంచి బయటికి రావడానికి కొద్దిసేపు టైం అయితే పట్టిందండి నాకు. దాదాపు ఇరవై నిమిషాలు అయితే పట్టింటుంది, అంత రష్ ఉంది మార్కెట్ లో. ఇంత రద్దీగా ఉన్న మార్కెట్ ని చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఏదోలాగా బయటకు అయితే వచ్చేసానండి. ఇవైతే బూడిద గుమ్మడికాయలు అనుకుంటాను, కేజీల లెక్క ఇస్తున్నారండి. కేజీ పన్నెండు రూపాయలు అంట. జనం ఎక్కువగా ఉండటం వల్ల నేనైతే పప్పాయి బండి దగ్గరికి వెళ్ళలేదండి. ఈ రోజు మా ఆయన వెళ్ళినారు. కేజీ పదమూడు రూపాయలు ఇచ్చినారంటే ఇరవై ఐదు కేజీలు తీసుకున్నారు. ఈ అన్న చూడండి మామిడికాయలను ఎంత బాగా జోడిస్తున్నాడు. మొత్తం పది బాక్సులు తీసుకున్నారంట. రేణకాయలు ప్యాక్ చేయడానికి సపరేట్ కవర్స్ వస్తాయి, తీసుకొస్తానని మా ఆయన ముందుకు వెళ్ళారు. ఈ రోజు అయితే మొత్తం మీద మనం కొన్నది మూడు రకాల పండ్లు అండి. రేణగాయలు, పప్పాయ, అరటిపళ్ళు తీసుకున్నాము. ఇది పూల మార్కెట్ అండి. అంటే మళ్ళీ wholesalemarket అయితే కాదండి, కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకుంటే రేట్ తగ్గిస్తారు అంతే. ఇంటికి వచ్చేసి పని మొత్తం ముగించుకొని ఇంకా పదిన్నర కల్లా మా ఆయన టిఫిన్ కి పంపిద్దాం అనేసి నేను బండి దగ్గరకు వచ్చాను. బండి మీద పప్పాయి పండ్లు, అరటి పండ్లు కనిపిస్తున్నాయి కానీ రేణగాయలు మాత్రం కనిపించలేదండి. ఎక్కడికి వెళ్ళాయబ్బా అనుకున్నాను. బండి మీద చిందరవందరగా పడిన పప్పాయి పండ్లను చూసి అర్థమైందండి సరుకు జోడించలేదు అని. ఈ రోజు నోటి మాట ద్వారా చేసే వ్యాపారం ఎలా ఉంటుందో అదే విధంగా లాభాన్ని ఎలా తీసుకుంటామో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి ఈ రేణగాయల్లోన. ఇది ఇరవై కేజీల ప్యాకెట్ అండి. కాకపోతే ఇరవై కేజీలు కరెక్ట్ గా ఉండవులేంటే మనమైతే బ్యాగ్ తూకం చేయలేదు. ఇప్పుడు కేజీలు కేజీలు మనం తూకం చేసి ప్యాక్ చేసి పెడతాము, చూపిస్తాను ఎలాగనేది. వీటిని ప్యాక్ చేయడానికి సపరేట్ కవర్స్ వస్తాయని చెప్పాను కదా, ఈ బ్యాగ్ లాగా ఉన్నాయి చూడండి, ఇవేనండి. ఇందులో వంద ఉంటాయేమో, నేనైతే కరెక్ట్ గా కౌంట్ చేయలేదు ఎన్ని వస్తాయి అనేది. ఈ మొత్తం సెట్ డెబ్బై రూపాయలు పడిందంట. మూడు వందల రూపాయలు రేణగాయల ప్యాకెట్, ఇది ఒక డెబ్బై, మొత్తం కూడా మూడు వందల డెబ్బై రూపాయలు ఖరీదు మనకు పన్నట్టు రేణగాయలు. ఈ రోజు పప్పాయి పండ్లు రేటు తక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ మొత్తంలో కొన్నామండి. మామూలుగా అయితే ఇరవై లోపల పదహైదు పైన లేదా పదహైదుకి దగ్గర ఉంటుంది దీని రేటు. కానీ ఈ రోజు మనకి ఈ రేటుకి తగ్గింది అంటే రీజనబుల్ తక్కువలోనే దొరికినట్టండి. ఒక్కోసారి దీనికన్నా తక్కువ రేటుకు కూడా అమ్ముతుంటారండి. కాకపోతే మనం తీసుకునే క్వాంటిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. వంద కేజీలు రెండు వందల కేజీలు తీసుకుంటే రేటు తగ్గిస్తారు.
ఏదైనా కూడా అంతేనండి, హోల్సేల్లో మనం సరుకు కొంటున్నామా అంటే మనం తీసుకునే క్వాంటిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది రేటు. కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పేదైతే ఒకటేనండి, స్టార్టింగ్లో అయితే ఎక్కువ మొత్తం ఇన్వెస్ట్ చేయొద్దండి, తక్కువ మొత్తంలోనే సరుకు కొనండి. తక్కువ మొత్తంలో తక్కువ రేట్లు అంటే ఎంత ఉండాలని ఒక డౌట్ అయితే వస్తుంది కదా. హోల్సేల్ రేట్లో కేజీలు లెక్కన ఇస్తారు కదా, అంటే బాక్స్లో ఇరవై కేజీలు వస్తాయి కదా, అవి కేజీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మహా అంటే యాభై రూపాయలు లోపలే ఉండాలి. అలా కాకుండా మనం హోల్సేల్ రేట్లోనే తొంభై రూపాయలు నూరు రూపాయలు పెట్టి కొన్నాం అనుకోండి, కస్టమర్ ఖచ్చితంగా నూట ఇరవై నూట ముప్పై అమ్మాల్సి వస్తుంది. అప్పుడు ఎక్కువ జనం కొనడానికి బదులుగా తక్కువ జనమే కొంటారండి. ఎందుకంటే ఎక్కడైనా కూడా జనాలు తక్కువ రేటు ఉండే పనులే తీసుకుంటారు కదా, అందుకే చెప్తున్నాను. ఈ సూత్రం కేవలం కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకి, చిన్న వ్యాపారస్తులకు మాత్రమేనండి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఎంత రేట్లో కొనాలి అనేది. వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి కొన్నా కూడా వ్యాపారం చేయగలుగుతారు. నాకు ముడి వేయడానికి రాకపోయేసరికి మా ఆయన చూపించినారు ఫస్ట్ ఈ విధంగా ప్యాక్ చేయాలా అని. కేజీ కేజీ ప్యాక్ చేసి పెట్టేస్తామండి. ఎందుకు మనమే ప్యాక్ చేసి పెడుతున్నాము అంటే ఖచ్చితంగా కస్టమర్ అయితే పండుగ అయిన మాత్రమే తీసుకుంటారండి. కొంచెం పచ్చిగా ఉన్న రేణిగాయలు అయితే తీసుకోరు కదా, మరి అవన్నీ మనం ఎవరికి అమ్మాలి కాబట్టి ఆ ఆప్షన్ లేకుండా ఇలా మిక్స్ చేసి అమ్మేస్తాం అనమాట. అంటే మనమేం మోసం చేయట్లేదు కస్టమర్ని. ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, రేణిగాయలు వచ్చేది ఈ ప్యాకెట్లో వస్తాయి. అంటే వాళ్ళు సంచుల ప్రకారమే తీసుకుంటారు, ఈ విధంగా ప్యాక్ చేసి అమ్ముతారు. మనం కస్టమర్కి కేజీ నలభై రూపాయలకి అమ్ముతున్నామండి. అదే విధంగా రెండు కేజీలు తీసుకున్న వాళ్ళకైతే డెబ్బై రూపాయలకి ఇస్తున్నాము. ఇప్పుడు మనం కేజీ మీద ఇరవై రూపాయలు లాభం పెట్టుకొని అమ్మినట్టు రేణిగాయలు. తూకం మిషన్ చూపించండి అని అడిగారు కదా, ఇదేనండి మన తూకం మిషన్. ఇదైతే ఛార్జింగ్, ఇది మా ఆయన ఎప్పుడు కూడా లాక్ చేసి పెడతారు బండికి. ఛార్జింగ్ వైర్ కూడా దీనికే వస్తుంది. ఇదైతే ఆన్ ఆఫ్ బటన్, పక్కన ఉండేదైతే జీరో చేయడానికి వాడతారండి. వర్షంలో నానకూడదని చెప్పినారు. మినిమం రెండు గంటల సేపు ఛార్జింగ్ పెడితే సరిపోతుంది, ఒక రోజంతా వస్తుందని చెప్పారు. మన ఛానల్లో ఈ మిషన్ రివ్యూ చేసిన వీడియో కూడా ఉంది. కరెక్ట్ గా రేట్ అయితే గుర్తులేదండి నాకు, మూడు వేల లోపలే పడింది. బండి మీద ప్లేస్ లేదని రేణిగాయలు అయితే అట్లా బాక్సుల మీద పెట్టేసినామండి. ఉన్నట్టుండి మధ్యాహ్నం అయితే బాగా వర్షం పడింది. పప్పాయి పండ్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వర్షానికి అయితే తడవకూడదండి, పాడైపోతాయి. కస్టమర్ కి మనం కేజీ నలభై రూపాయలు చెప్తున్నామండి పప్పాయి పండ్లు. కాకపోతే ప్రతి ఒక్కరూ నలభై రూపాయలకే కొనరు కదా, బార్గెన్ చేస్తే ముప్పై రూపాయలకే వస్తారు. అందులోనూ కేజీ అంటే కరెక్ట్ గా వెయ్యి గ్రాములు వెళ్ళదండి, తూకాలు కూడా వెళ్ళిపోతాయి ఈ పప్పాయి పండ్లలో. వర్షం ఆగిపోయిన తర్వాత తొందరగా అయితే చూడలేదు కానీ సాయంత్రానికల్లా కలర్ అయితే చేంజ్ అయిపోయినాయండి పప్పాయి పండ్లు. ఎందుకంటే వర్షంలో తడిచిపోయినాయి. ముందే కొంచెం జాగ్రత్త పడుంటే బాగుండేది. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదండి, పొద్దునంతా బాగా ఎండ పడుతుంది వర్షం రాదులే అనుకున్నాను, కానీ ఉన్నట్టుండి వచ్చేసింది. వచ్చింది పది నిమిషాలేనండి, పది నిమిషాల్లోనే బాగా గట్టిగా వాంచి పడేసింది. అందుకే ఈ పరంగా నానిపోయింది. బండి పక్కకు తోయడానికి కూడా మనకు టైం అయితే ఇవ్వలేదండి, సడన్ గా వచ్చింది. సాయంత్రం ఐదు గంటలకి రేణికాయలు మొత్తం అయిపోయినాయండి. అరటి పండ్లు కూడా ముక్కాలు భాగం పోయినాయి. కాకపోతే పప్పాయి పండే చాలా స్లో మూమెంట్ అయిపోయింది. ఎందుకంటే తడిచిపోయింది కదండి, కలర్ చేంజ్ అయితే కస్టమర్స్ తొందరగా ముందుకు రారు కొనడానికి. ఎక్కడైనా కూడా కొంచెం నీట్ గా కనిపించాలి చూడడానికి సరుకు. మన వ్యాపారంలో సరుకు ఎక్కువగా మిగిలిపోయింది అంటే మాత్రం సాయంత్రం అయ్యే కొద్దీ రేటు మారుస్తూ రావాలండి.
సాయంత్రం ఆరు గంటలకి కస్టమర్కి పప్పాయి పండ్లు అయితే వంద రూపాయలకు నాలుగు కేజీలు ఇస్తున్నామండి. ఎందుకంటే తడిచిపోయింది రేపటికి ఉండదు అనే ఉద్దేశంతో ఈ రోజే ఖాళీ చేయాలని ఇస్తున్నాము. పండగ ఉంది కదా, అందుకే పప్పాయి పండ్లు కూడా ఎక్కువగా అయితే కొనట్లేదు కస్టమరు. నాకైతే అత్యాశకి పోయి నిరాశ మిగిలిందేమో అనిపించింది సరుకు ఖాళీ కాకపోయేసరికి. ఎందుకంటే రేట్ తక్కువగా ఉందని చెప్పి ఆశతో ఎక్కువ మొత్తం కొన్నామండి ఈ రోజు. వ్యాపారంలో ఆశపడ్డం తప్పు లేదండి, కాకపోతే మనం ఆశపడ్డప్పుడు మన టైం బాగుండాలి. ఆరు ముక్కల కల్లా ఇంకా అరటి పండ్లు కూడా మొత్తం ఖాళీ అయిపోయినాయండి. ఇవన్నీ ఉన్నాయి పప్పాయి పండ్లు. ఇంకా ఎట్లో ఇంటికి వెళ్ళి పూజ చేయాలని చెప్పేసి నేనైతే బండి క్లోజ్ చేసేసాను. ఈ రోజు మూడు రకాల పండ్లు అయితే అమ్మాం కదా, నేనైతే డబ్బులు సపరేట్ గా పెట్టలేదండి, అన్ని మిక్స్ అయినాయి. మూడు రకాల పండ్లకి పెట్టిన పెట్టుబడి పదిహేడు వందలు అండి. ప్లస్ మనం బండికి పెట్రోల్ కూడా వేయించినాము వంద రూపాయలది పద్దెనిమిది వందలు, ప్లస్ ఆటో బాడికి రెండు వందలు, మొత్తం కూడా రెండు వేలు అండి ఈరోజు ఇన్వెస్ట్మెంట్. అరటి పళ్ళకి సపరేట్ గా కవర్లు తీసుకున్నాం వంద రూపాయలు, మొత్తం మీద రెండు వేల వంద ఇన్వెస్ట్మెంట్. వ్యాపారం అయ్యింది రెండు వేల తొమ్మిది వందలు, మనకు మిగిలిన లాభం ఎనిమిది వందలు. చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇంత లాభం వచ్చిందండి. ఇంకా పప్పాయి పండ్లు మిగిలిపోయినాయి. ఏడున్నరకు బండి ఇంటికి తోసుకొచ్చాను. పప్పాయి పండ్ల కోసం ఇంకాసేపు ఉండేదాన్ని అండి, కాకపోతే పండగ కదా అని వచ్చేసాను. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.